నర్సంపేట పట్టణంలోని 24వ వార్డులోని 164వ బూత్ అధ్యక్షులు చిలువేరు అన్వేష్ ఆధ్వర్యంలో బీజేపీ పార్టీ ఆవిర్భావ వేడుకలు ఘనంగా జరిగాయి. కార్యక్రమంలో రాష్ట్ర కౌన్సిల్ మెంబర్ వడ్డేపల్లి నరసింహరాములు, నర్సంపేట పట్టణ అధ్యక్షులు గూడూరు సందీప్, బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు Resu Srinivas, parliament co convener Katla Ramachandra Reddy, Yuva Morcha జిల్లా ప్రధాన కార్యదర్శి అచ్చా దయాకర్, నర్సంపేట ఆవిర్భావ దినోత్సవ కన్వీనర్ కూనమల్ల పృథ్వీరాజ్, కో కన్వీనర్లు సామల ప్రవీణ్ కుమార్, దౌటం నిశాంత్, జిల్లా కౌన్సిల్ మెంబర్ పొదిల రామచందర్, కంగిడి మహేందర్ రెడ్డి, సీనియర్ నాయకులు ఠాకూర్ రవీందర్ సింగ్, శీలం సత్యనారాయణ, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
46వ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. 1980వ సంవత్సరంలో భారతీయ జనసంఘ్ నుంచి భారతీయ జనతా పార్టీగా మార్చుకొని అటల్ బిహారీ వాజ్పేయి గారు 1980 సంవత్సరంలో బీజేపీని స్థాపించడం జరిగింది. ఈ 45 సంవత్సరాలు కూడా ముఖ్యంగా కార్యకర్తలే పార్టీకి ప్రాణంగా, కార్యకర్తల కోసమే సాగుతున్న పార్టీగా ఈనాడు భారతీయ జనతా పార్టీ ముందుకు పోవడం జరుగుతుంది. ఏదైతే అంత్యోదయ్ అంటే ఈ ప్రపంచంలో ముఖ్యంగా చిట్ట చివరి వ్యక్తికి కూడా ప్రజాస్వామ్యం యొక్క ఫలాలను మరియు పథకాలను అందే విధంగా ప్రతి వ్యక్తి కూడా సమానంగా చూడబడాలని, ముఖ్యంగా కార్యకర్తలను కాపాడుకుంటూ ఈ 45 సంవత్సరాలు పూర్తి చేసుకొని ఈనాడు ఏప్రిల్ 6వ తారీఖున 46వ వసంతంలోకి అడుగెట్టిన భారతీయ జనతా పార్టీ ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీగా మరియు అతిపెద్ద కార్యకర్తల పార్టీగా ముందుకెళ్లడం జరుగుతుంది. ఇందుకు గాను మన నర్సంపేట నియోజకవర్గంలో ఉన్న పార్టీ పెద్దలందరికీ, వరంగల్ జిల్లా పార్టీ పెద్దలకు, ముఖ్యంగా రాష్ట్రంలో ఉండి మనందరినీ కూడా ముందుకు నడిపిస్తున్న పార్టీ పెద్దలందరికీ కూడా ఈ 46వ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, నర్సంపేట నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీ జెండా ఎగిరే విధంగా, ప్రతి బూత్లో పార్టీని బలోపేతం చేసే విధంగా, ప్రజాసేవే ముఖ్యంగా, దేశ సేవే ముఖ్యంగా కొనసాగుతున్న ఈ పార్టీలో ధర్మం కోసం, దేశం కోసం పోరాడుకుంటూ ఈ నియోజకవర్గంలో కాషాయ జెండా ఎగరవేస్తామని చెప్పి మరోసారి తెలియజేసుకుంటూ అందరికీ కూడా ఈనాడు ఈ జెండా పండుగ అన్ని బూతులలో కూడా నిర్వహించే విధంగా ఈ నర్సంపేట నియోజకవర్గంలో ముందుకెళ్తున్నాం. మరియు అందరికీ కూడా మరోసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ భారత్ మాతాకి, భారత్ మాతాకి.